అంబేద్కర్ కోనసీమ జిల్లా Mummidivaram MLA ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు మురమళ్ల TDP కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. నలభై తొమ్మిది మంది ఆపన్నులకు ఇరవై ఒకటి లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలను విలువ చేసే చెక్కులను అందించారు. పార్టీలకు అతీతంగా సహాయం కోరిన ప్రతి ఒక్కరికి సాయం మంజూరు అవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన TDP కార్యకర్త కుటుంబానికి పార్టీ తరపున మంజూరైన ఐదు లక్షల రూపాయల సహాయం పత్రాలను అందించారు.
నాగమణి.
ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ ఐదు లక్షల రూపాయలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పంపడం జరిగింది. అకౌంట్లో కూడా పడింది. పేరుమా సభ్యత్వం తీసుకోవడం వల్ల కేవలం వంద రూపాయలు కట్టడం వల్ల ఆ కుటుంబానికి మన తెలుగుదేశం పార్టీ తరఫున ఐదు లక్షల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం తరఫున పంపారు కాబట్టి వాళ్ళకి ఈ రోజు అందజేస్తాము.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.